பாப்ப <laughs> <speaking in foreign language> అనేది మా యొక్క తల్లిదండ్రులు మా మీద పెట్టిన యొక్క నమ్మకం అదేవిధంగా మేము మా యొక్క సిబ్బంది మా యొక్క టీచర్స్ కంటిన్యూగా నిరంతరంగా వాళ్ళు వర్కౌట్ చేసి వాళ్ళు మ్యాక్సిమం వీక్లీ ఎగ్జామినేషన్స్ పెడుతూ మంత్లీ ఎగ్జామినేషన్స్ పెడుతూ అదేవిధంగా సెమెటివ్ ఎగ్జామినేషన్స్ అలాగ ప్రతి ఎగ్జామినేషన్స్లో కూడా పిల్లల్ని టైం టు టైం చెక్ చేసుకుంటూ వాళ్ళకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇమీడియెట్గా దాని యొక్క రెమెడియల్ వర్క్ అని పెట్టి మళ్ళీ దాన్ని సెటరేట్ చేస్తూ పిల్లలకి ఎటువంటి టైంలో కూడా అది సండేస్ కావచ్చు మండేస్ కావచ్చు ఎటువంటి టైంలో అయినా కూడా ఎవ్రీ డే వాళ్ళ కోసం మేము ఎంతో వర్క్ చేశాం అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళ నమ్మకంతో పిల్లల్ని మా దగ్గర పంపించి సక్సెస్ఫుల్గా ఇవాళ పిల్లలు ఇన్ని మార్కులు సాధించడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది లాస్ట్ ఇయర్ కూడా మనకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి నెల్లూరు డిస్టిక్లోనే టాప్ మార్క్స్ వచ్చాయి అదేవిధంగా ఇయర్ టౌన్ ఫస్ట్ కావలిలోనే టౌన్ ఫస్ట్ మార్కులు వచ్చాయి ఇలా క్రమం తప్పకుండా ఫ్రమ్ ద నైన్టీన్ నైంటీ నుంచి తొంభై నుంచి కూడా ఎన్నో టౌన్ ఫస్ట్లు ఎన్నో డిస్టిక్ డిస్టిక్ ర్యాంకులు అదేవిధంగా స్టేట్ ర్యాంకులు క్రమం తప్పకుండా మా యొక్క చైర్మన్ యొక్క ఆదేశాల మనకు కంటిన్యూగా ఆయన యొక్క క్రమశిక్షణ ఆయన యొక్క ఏదైతే అకాడమిక్స్ స్టాండర్డ్ మనం ఖచ్చితంగా ఇవ్వాలి పిల్లలు తక్కువ ఫీజులైనా కూడా మంచి అకాడమిక్స్ ఇవ్వాలని ఒక ధ్యేయంతోనే మా యొక్క చైర్మన్ గారు మా అందరు కూడా సలహా ఇవ్వడం జరిగింది ఆయన యొక్క ఇదితోనే మేము ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం ఎంతో సక్సెస్ఫుల్గా ఈ రోజులో ఎన్ ఎన్నో స్కూల్స్ వచ్చినా కూడా అన్ని స్కూల్స్ని కూడా మేము తట్టుకుంటూ ఒక గ్రేట్ మార్క్స్ రావడం అనేది చాలా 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 హ్యాపీగా ఉందండి ఇట్ ఈస్ రియల్లీ హ్యాపీ దట్ వి గాట్ కావలి టౌన్ ఫస్ట్ ర్యాంక్ యూఆర్ వెరీ హ్యాపీ ఫర్ దర్ అండ్ దిస్ హ్యాపీ అండ్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ పేరెంట్ ఫర్ ద హ్యూజ్ అండ్ కమెంట్ సక్సెస్ థ్యాంక్ యూ నా పేరు ప్రణీత్ నేను కాలేజ్లో ఉన్న నరందరం స్కూల్స్లో చదువుతున్నాను నాకు మార్చిలో రాసిన టెన్త్ పరీక్షలలో ఈరోజు రిజల్ట్స్ వస్తుంది దాంట్లో ఐదు వందల తొంభై మూడు వచ్చి ఆరు దిగుతుంది టౌన్ ఫస్ట్ ర్యాంక్స్ ఆగించడం ఇదంతా నా టీచర్స్ మా మేనేజ్మెంట్ చేసిన కృషి వాళ్ళు పగలో రాత్రి చాలా కష్టపడి మాకు ర్యాంక్స్ వృక్షిస్తున్నారు డైలీ ఈ స్లాట్స్ అని గ్రాంటెస్ అని ఎగ్జామ్స్ పెడుతూ మమ్మల్ని డైలీ ఇంప్రూవ్ చేస్తున్నారు అండ్ మాలన్న మిస్టేక్స్ కనబడుతుంటే డోర్స్ క్లారిఫై చేస్తున్నారు అండ్ మంత్లీ మంత్లీ స్పార్క్ ఇంటర్వ్యూస్ అని కండక్ట్ చేసి ప్రతి ఒక్క బ్రాంచ్లో టాపర్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి క్విజ్ వాళ్ళకి క్విజ్ పోటీలు పెట్టి వాళ్ళని ఇంకా తెలివైన వాళ్ళు మారుస్తున్నారు వాళ్ళకి మమ్మల్ని మార్నింగ్ సెవెన్ థర్టీకి స్కూల్కి రమ్మంటారు అండ్ ఈవినింగ్ ఎయిట్ నైన్ అవుతుంది ఈ మధ్యలో ఏమైనా కవర్ కాకపోయినా వాళ్ళు ఫోన్ చేయొచ్చు మరి మాకు మా చాలా డౌట్స్ అడిగించుకొని డౌట్స్ క్లారిఫై చేస్తారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి సక్సెస్ ఫుడెంట్ థ్యాంక్ యూ నేను ఫైవ్ థర్టీకి సిక్స్ అవర్కి ఫైవ్ థర్టీకి మార్క్స్ కోర్చేస్తాను నలంద ఒడ్ స్కూల్లో బాబు నర్సరీ నుంచి ఎంతవరకు బాబు అప్పుడే చదువుతున్నాడు స్కూల్ యాజమాన్యము వాళ్ళు ఇచ్చే పిల్లలకి ట్రైనింగ్ సబ్జెక్ట్ చెప్పే విధానం అంతా బాగుంటుందండి వాళ్ళు కేరింగ్ డిసిప్లిన్ స్కూల్లో మెయిన్ డిసిప్లినే బాగుంటుంది స్కోర్ పిల్లలు చదువుకునే విధానం అన్ని వాళ్ళు బాగా కేరింగ్ తీసుకుంటారండి స్కూల్ నలంద వల్లిప్రేట్ స్కూల్స్ అంటే ఇంకా దానికి తిరుగులేదండి స్కూల్ అయితే నేనైతే గొప్పగా చెప్తున్నాను మా అబ్బాయి నలందా వల్లిపేలో చదువుతున్నాడు